Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమ వాహనాలను విడుదల చేస్తోన్న సంస్థ ఫోర్డ్. తాజాగా ఫోర్డ్ ఇండియా భారత్లో సరికొత్త మోడల్తో ముందుకొచ్చింది. తన ఎకోస్పోర్ట్ 2024 మోడల్ను భారత మార్కెట్లో లాంచ్ చేసింది. అత్యాధునిక హంగులు, ప్రత్యేకతలు ఈ ఫోర్డ్ ఎకోస్పోర్ట్ 2021 మోడల్ ఇందులో ఉన్నాయి. ఎక్స్ షోరూంలో 2024 ఫోర్డ్ ఎకోస్పోర్ట్ ప్రారంభ ధర వచ్చేసి 7.99 లక్షలుగా నిర్దేశించింది. పాత మోడల్ కంటే 35,000 ధర తక్కువగా ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ సరికొత్త ఫోర్డ్ ఎకోస్పోర్ట్ మోడల్లోని టైటానియం ట్రిమ్ వేరియంట్లలో అదనంగా ఎలక్ట్రిక్ సన్ రూఫ్ ఆప్షన్ ఇందులో ఉంది. ఇంతకు ముందు కేవలం టాప్ స్పెక్ స్పోర్ట్స్ వేరియంట్లలో మాత్రమే అందుబాటులో ఉండేది. ఫోర్డ్ ఎకోస్పోర్ట్ మోడల్లో Ford Pass connected car tech feature అందుబాటులో ఉంది. దీని ద్వారా స్మార్ట్ ఫోన్కు అనుసంధానం చేసుకునే సౌలభ్యం ఉంది. Starting, stopping, lock, unlocking, AC controls తదితర ఫీచర్లను ఫోర్డ్ పాస్ యాప్ ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా 8 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టంతో పాటు SYNC 3 tech, Apple CarPlay, Android Auto, automatic head ల్యాంప్లు, start stop push button, steering mounted controls, rain sensing వైపర్లు, ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఏబిఎస్ విత్ ఈబిడి తదితర ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఈ 2021 Ford EcoSport వాహనం 1.5 litre petrol, diesel ఆప్షన్ను కలిగి ఉంది. ఈ petrol engine 123 BHP brake horse power, 150 NM టార్క్ను generate చేస్తోంది. అదే డీజిల్ ఇంజిన్ అయితే 100 BHP brake horse power, 215 NM టార్క్ను produce చేస్తోంది. అంతేకాకుండా 5 speed manual gear box వ్యవస్థతో పనిచేస్తోంది. Petrol engine 6 speed torque converter automatic option కలిగి ఉంది. భారత మార్కెట్లో ఫోర్డ్ ఎకోస్పోర్ట్ పోటీగా టాటా నెక్సాన్, మహీంద్రా XUV 300, Kia Sonet, Hyundai Venue లాంటి కార్లు ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.